ఈరోజు బీజేపీ ప్రభుత్వము ఓ బీసీని ప్రధానమంత్రి చేసింది. చేసి ఆయన చేతికి ఒక అన్నం ముద్ద పెట్టింది, అన్నపూర్ణం, నువ్వు ఎవరికి ఇస్తావు ఇచ్చుకోమని. అందుకే మన వాని చేతిలో అన్నం యొక్క సత్రం పెట్టారు. ఆ అన్న ఆ సత్ అన్నాన్ని బీసీలకు మనం పంచుకోవాలి. అందుకోసం ప్రతి ఒక్క బీసీ దాన్ని తీసుకురావాల్సినటువంటి బాధ్యత, తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ప్రధానమంత్రి బీసీ ఉన్నప్పుడే బీసీలకు డెబ్బై ఆరు ఏళ్ళు అన్యాయం జరిగింది. చట్టసభలో రిజర్వేషన్లు రాలేదు, జనాభా ప్రకారం విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు రాలేదు. అదేవిధంగా అన్ని రంగాల్లో, బ్యాంకు లోన్లలో కానీ, ఆర్థిక రంగంలో కానీ, విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లలో కానీ, కార్పొరేట్ విద్యా సంస్థల్లో కానీ అన్ని రంగాలలో బీసీలకు అన్యాయం జరిగింది. ఈ అన్యాయాన్ని సరిదిద్దవలసినటువంటి బాధ్యత మోడీ ప్రభుత్వానికి బీజేపీ ప్రభుత్వం అప్పచెప్పింది. కాబట్టి మన మోడీ అయినా మన వాళ్ళు ఎవరున్నా, చివరకు ఎంత కమిటెడ్ లీడర్ ఉన్నా అడగందే అన్నం పెట్ట అమ్మ అన్నం పెట్టదు. అట్లాగే మోడీ ప్రభుత్వం మీద మనం ఒత్తిడి తీసుకొచ్చి మన విజ్ఞప్తిని, మన మన యొక్క డిమాండ్ అని ఆయన ముందు పెడితే అప్పుడు మాత్రమే పరిష్కారం అవుతాయి. కాబట్టి దీని మీద బలమైనటువంటి అట్మాస్ఫియర్, వాతావరణాన్ని సృష్టించవలసిన బాధ్యత సమాజంలోని బీసీ నాయకుల మీద, కుల సంఘాల నాయకుల మీద, అందరి మీద ఉంది. దీనికోసం మనము పెద్ద ఎత్తున సెమినార్లను, మేధావులను, రాజకీయ పార్టీలను, నాయకులను ఇన్వాల్వ్ చేయాలి. రాజకీయ పార్టీలని అగ్రకులాల నాయకత్వంలో ఉన్నాయి. అందుకే ఆ పార్టీలు ఉన్న బీసీలను, జనరల్ బీసీలను, కుల సంఘాల నాయకులను అందరినీ ఇన్వాల్వ్ చేస్తే, ఆ వాతావరణం ఏర్పడితే ప్రతి ఒక్కరు కూడా బీసీవాదంకు మొగ్గు చూపుతారు. ఈరోజు ఈ రాష్ట్రంలో బీసీవాదం బలంగా ఉండడం వల్లనే అన్ని పార్టీలు బీసీలకు లోకల్ బాడీ నలభై అన్నాయి. ఇంకా మనం బలమైన ఉద్యమం చేస్తే రేపు చట్ట సభల్లో కూడా యాభై శాతం బీసీలకు ఇవ్వడానికి అన్ని పార్టీలు సిద్ధమవుతాయి. అందుకే సమాజంలోని మేధావులు, మన కుల సంఘాలు, బీసీ సంఘాలు, మీరు ఎన్నో రోజులుగా సంఘాల గురించి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం వృధా పోవద్దు, ఆ ప్రయత్నము ఫలించాలి. ఇప్పుడు ఫలించే సమయం వచ్చింది. మన తెలుగు రాష్ట్రాలనే కాదు, దేశమంతటా కూడా ఈ ఉద్యమాన్ని విస్తరింపజేయాలని ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా విజయవాడ జరిగే పన్నెండున జరిగే సదస్సు, జబ్బల శ్రీనివాస్ అధ్యక్షతన జరిగే ఈ సదస్సుకు, అదేవిధంగా అర్జున్ రావు గౌరవ వీరిద్దరి సహకారంతో ఈ సదస్సు చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇందులో మేధావులు పాల్గొంటారు, కుల సంఘాల నాయకులు పాల్గొంటారు, అన్ని రంగాల నిపుణులు పాల్గొంటారు. ఈ సదస్సుకు, సెమినార్కు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. మనం బయట చెట్టు కింద కూర్చొని బజార్లో కూర్చొని మాట్లాడి ధర్నాలు చేస్తే కూడా ఓసారి కేంద్రానికి పోవు. కానీ సెమినార్లో మాట్లాడిన ప్రతి మాట ప్రధానమంత్రి దృష్టికి పోతుంది. కుల సంఘాలు, మేధావులు మీ మీ డిమాండ్ అని వచ్చి అక్కడ మాట్లాడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా సభకు రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొంటారు, ప్రొఫెసర్లు పాల్గొంటారు, కుల సంఘాల పెద్దలు పాల్గొంటారు. అమూల్యమైన సలహాలు ఇవ్వాలి. బీజేపీ అందరికంటే బీసీలకు అనుకూలమైన పార్టీ. ఎందుకంటే బీజేపీ పార్టీలో ముఖ్యమైన రాజ్యాంగబద్ధమైన పదవులు ఎవరి చేతులున్నాయి? ప్రధానమంత్రి బీసీ, ఉపరాష్ట్రపతి బీసీ, రాష్ట్రపతి ఒక గిరిజన మహిళ, ప్రధాన అదే మన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఒక దళితుడు. కేంద్రంలో ఎప్పుడు కూడా పది మంది మంత్రులు ఉండకూడదు, ఇరవై ఏడు మంది బీసీ మంత్రులు. అదేవిధంగా అనేక గవర్నర్లు నలుగురు, అనేక ముఖ్యమైన పదవుల్లో బీసీలు ఉన్నారు. ఇవన్నీ ఒక నరేంద్ర మోడీ ద్వారానే సాధ్యమైంది. అంతేకాదు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కుల గణన చేస్తుండంటే అర్థమేంటిది? అన్ని రంగాలలో బీసీలకు భవిష్యత్తులో వాటా ఇవ్వడానికి. ఆస్తి ఎంతో తెలిస్తే ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వాలి. ఇది ప్రధానమంత్రి యొక్క ఆలోచన విధానం. ఇప్పుడు జనాభా లెక్కలు దేరని నడివే చట్టసభల రిజర్వేషన్లు వస్తాయి. బీసీ విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు ఎందుకు పెరగలేదు ఇన్ని రోజులు? జనాభా లెక్కలు లేవని సుప్రీంకోర్టు చెప్పి ఇరవై ఏడు శాతంకే లిమిట్ చేశారు. రేపు జనాభా లెక్కలు వస్తే యాభై శాతం పెరుగుతాయి విద్యా ఉద్యోగాల, ఐఏఎస్ల, ఐపీఎస్ల, కేంద్ర మంత్రులల్లా, కేంద్ర పదవులల్లా, అన్ని రంగాల్లో బీసీల వాటా యాభై శాతం పెరుగుతుంది. బ్యాంకులలో కూడా రేపు పెద్ద పెద్ద లోన్లు వస్తాయి, కార్పొరేషన్ పదవులు వస్తాయి, అదేవిధంగా చైర్మన్ పదవులు వస్తాయి. ఐఏఎస్ల ఈరోజు కేంద్రంలో వంద మంది ముఖ్యమైన పదవులు ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటే తొంభై ఏడు మంది అదర్ కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారు, ఓ ముగ్గురు మాత్రమే బీసీలు. ఈ జనాభా లెక్కలు అయినాక వంద మందిలో యాభై మంది బీసీలు వస్తారు. ఈ విధంగా బీసీల దశ తిరుగుతుంది. బీసీలకు మంచి రోజులు వస్తున్నాయి. కాబట్టి బీసీలు మంచి రోజులు వస్తున్నాయని దుప్పటిగా పడుకోవద్దు, మళ్ళా యుద్ధం చేయాలి. దుప్పటిగా పండుకున్న వాళ్ళు ఇక చాప్టర్ క్లోజ్ అవుతుంది. అందుకే మీరు దుప్పటి కప్పి పండుకున్నారు, మీ పిల్లలకు కూడా దుప్పటి కప్పొద్దు. వాళ్ళ భవిష్యత్తు కావాలి. రేపు ఐఏఎస్లు కావాలి, ఐపీఎస్లు కావాలి, ఎంపీలు కావాలి, మీ పిల్లలు ఎమ్మెల్యేలు కావాలంటే మీలాగా దుప్పటి కప్పుకుంటే కారు, మీలాగా మనం పోరాడాలి. మనం పోరాడితే వాళ్ళ భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది.